హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అయితే ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా గుర్గాం కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Creta S X plus variant అండి. Hyundai Creta S X plus variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కారు ఇప్పుడు వరకు డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీ ఈ గురుగాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఈ కారుతో వచ్చినటువంటి ఎలై వీల్స్ కాకుండా లేటెస్ట్గా వచ్చేటటువంటి క్రెటా కార్స్కి వచ్చేటటువంటి ఎలై వీల్స్ అయితే ఈ- ఈ కారుకైతే వేపించుకోవటం అయితే జరిగిందండి. టైర్స్ ఎలై వీల్స్ అయితే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అని ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. ఇంకో కీ కూడా ఉంది, దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. సింగిల్ కీ ఉందని అనుకోండి, ఇంకో దొరికితే మాత్రం ఉంది, అది కూడా దొరకట్లేదంట. దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. సింగిల్ కీ ఉందనే చెప్తున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి వెతుకుతారు, దొరికితే దొరికినట్టు, లేకపోతే లేనట్టు. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే రెడ్ అండ్ బ్లాక్తో అయితే ఈ కార్ అయితే వస్తుందండి. Cherry red and black dual tone కలర్తో అయితే వస్తుంది. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్కి లైనింగ్ వస్తుందండి. ఈ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో ఈ కారు మిర్రర్స్ అయితే ఉంటాయండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానా గుర్గాంలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఇక కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్టు గురుగాంలో పది లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ పది లక్షల యాభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta S X plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లేటెస్ట్ ఎలై వీల్స్ అండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అండి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, top end variant కాబట్టి వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే వస్తుందండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సెన్సార్స్ అండి, రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఈ కారు స్మార్ట్ సెన్సార్ కీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్ కీ సింగిల్ key ఉంది, ఇంకోటి మాత్రం దొరుకు దొరికితే అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, అలాగే చూసుకున్నట్లయితే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. ఇక రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల మూడు వందల యాభై కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మీకు స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో నావిగేషన్ కూడా వస్తుంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ గేర్ వేసినట్లయితే మీకు రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా నీట్గా క్లియర్గా కానొస్తుంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే లైనింగ్ అండి, డోర్ యొక్క లైనింగ్ కానీ అలాగే పంచింగ్ వస్తుంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ప్రతి ఒక్కరు చూపించాలంటే దాదాపు ఇరవై నిమిషాల వీడియో అయితే అయితే అయింది. అందుకని ప్రతి ఒక్కరు చూపించలేను. చూడొచ్చు, డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మ్యాటింగ్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి భయ్యా బానెట్ కోలో జయంత్, అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే బానెట్ కోలో ఎక్బార్ డిక్కీ స్పేస్ అండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే మంచి బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే డిక్కీలో బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే కార్తో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ కూడా అంతే ఉన్నాయండి. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. ఇది మొత్తం కూడా పేస్టింగ్. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉంది. అలాగే S F S F Sonic company battery అయితే ఉంది. అలాగే ఇంజన్ నుంచి ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. హెవీ నాయిస్ అయితే అయితే ఏమీ లేదు. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్ బార్ స్టార్ట్ కరో, యాక్సిలేటర్ దేదే ఎక్ బార్ జాకే. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చి ఈ కారు యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను. రుకో రుకో ఏక్ మినిట్ దేదో దేదో.
ఇంజన్ బంద్ కర్, అందరు బయట, అందరు బయట. ఫ్రెండ్స్, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. కాకపోతే కొద్దిగా ఎక్కువ వినిపించవచ్చు, ఎందుకంటే ఈ మైక్ అనేది ఎక్కువ రిసీవ్ చేసుకుంటుంది సౌండ్ని. అలాగే ఒకసారి మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. ఎక్కువ స్టార్ట్ కరో గాడి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది Hyundai Creta S X plus variant అండి. డెబ్బై రెండు వేలు తిరిగింది. Second owner car, third party insurance అయితే ఉంది. పది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.